నెల్లూరు మాజీ మంత్రి వైసీపీ నేత అనిల్ కుమార్ యాదవ్ మాజీ మంత్రి జోగి రమేష్ అరెస్టును ఆయన తీవ్రంగా ఖండించారు. జోగి రమేష్ అరెస్టును పూర్తిగా రాజకీయ కక్ష సాధింపు చర్య అని అనిల్ కుమార్ యాదవ్ ఆరోపించారు. రాష్ట్ర ప్రభుత్వం అధికారిక దుర్వినియోగానికి పాల్పడుతోందని, ప్రతిపక్ష నేతలను అణగదొక్కాలని చూస్తోందని ఆయన విమర్శించారు. రాష్ట్రంలో నెలకొన్న ప్రజా సమస్యల నుంచి ప్రజల దృష్టిని మళ్లించడానికే ప్రభుత్వం ఇటువంటి అరెస్టులు చేస్తుందని ఆరోపించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు తన అధికారాన్ని ఉపయోగించి ప్రతిపక్ష నేతలపై అక్రమ కేసులు బనాయిస్తున్నారని, ఇది సరికాదని హెచ్చరించారు.
రైతులు నష్టపోయారు, రైతాంగం నష్టపోయారు. ఇవన్నీ తర్వాత కాశీబుగ్గ ఇన్సిడెంట్ నిన్న పది మంది చనిపోతే దాన్ని రూపుమార్చేదానికి ఈరోజు జోగి రమేష్ గారిని అరెస్ట్ చేశారు. అసలు ఈ కేసుకి సంబంధించిన నిందితులు ఎవరు? మీ పార్టీకి సంబంధించిన పోటీ చేసిన వ్యక్తులు కనీసం వాళ్ళని అరెస్ట్ చేశారు ఈ రోజు దాకా? లేదు. వాళ్ళని ఎవరిని ఈ రోజు దాకా అరెస్ట్ చేయలేదు. ఒక తప్పుడు కన్ఫెషన్, ప్రతి దానికి ఏంటంటే ఒక తప్పుడు కన్ఫెషన్ రాయించడం, దాని మీద అరెస్ట్ చేయడం, ఇదే ప్రక్రియ జరుగుతూ ఉంది. ఈరోజు తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ప్రజల్లో మళ్ళీ వస్తా ఉంటే మేము పొరపాటు జరిగింది, తప్పు జరిగింది, జగన్మోహన్ రెడ్డి గారిని ఈరోజు ఏ విధంగా ఈరోజు మేము ఆయన ఎన్నుకోకుండా ఏ విధంగా నష్టపోయామనేది ప్రజల్లో ఒక భావన ఉంది. కూటమి ప్రభుత్వం చెప్పిన దొంగ హామీల వల్ల కావచ్చు, లేకపోతే దొంగ ప్రామిసుల వల్ల కావచ్చు, మోసపోయామని ఒక భయం ఉంది. ఈరోజు ఇవన్నీ కప్పిపుచ్చేదానికి, ఈరోజు ఇవన్నీ చేసేదానికి ఒక అరెస్టులు తీసుకురావటం.
నిలబెట్టమను స్వామి, నిలబెట్టు, నిలబెట్టు స్వామి లోగోను.
ఈరోజు ఆయన జోగి రమేష్ గారు చెప్తా ఉన్నారు, మీరు సిబిఐ ఏంటి, నా ప్రమేయం ఉంటే అరెస్ట్ చేయండి అని చెప్తున్నాడు. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే తప్పకుండా సిబిఐకి ఇవ్వండి. మీ దొంగ లిక్కర్ మీద కోట్ల రూపాయలు ఏ విధంగా దోపిడీ జరిగిందో మీరు సిబిఐకి ఇవ్వండి. సిబిఐకి ఇచ్చి ఖచ్చితంగా నిజ నిజాలు వస్తాయి. అలా కాకుండా ఈరోజు కాశీబుగ్గలో జరిగిన ఇన్సిడెంట్, తొంభై సంవత్సరాల ఒక వ్యక్తిని తీసుకొచ్చి ఆయన మీద కేసు కట్టడం. ఇదే విధంగా ఎందుకు తిరుమలలో దేవస్థానంలో తొక్కిసలాట జరిగినప్పుడు ఆ ధర్మకర్త మీద లేకపోతే చైర్మన్ మీద ఎందుకు పెట్టలేదు? సింహాచలంలో జరిగినప్పుడు మాత్రం అక్కడ ఎందుకు పెట్టలేదు? అంటే మీకు పెద్దవాళ్ళకి ఒక న్యాయం, సామాన్యుడికి ఒక న్యాయం. ఏ విధంగా దారులు మళ్ళీ ఇచ్చే పనులు, ఏ విధంగా కక్ష సాధింపులు జరుగుతున్నాయి రాష్ట్ర ప్రజలందరూ కూడా గుర్తిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా మీరు ఎంత ఈ విధంగా పోతే తప్పకుండా వైఎస్ఆర్సీపీ శ్రేణుల కార్యకర్తలు, ప్రజలు.